అన్నా జగనన్న, మన కార్యకర్తల్ని కాపాడుకో అన్నా.
వచ్చిందండి వయ్యారి.
మన పార్టీలో పెద్ద తలకాయలన్నీ రాజీనామా చేసిపోతున్నాయన్నా. తలకాయల్ని లేపేయడం కాదన్నా, లేపేయడం కాదన్నా, ఆ పెద్ద తలకాయల్ని కాపాడన్నా.
అది అవదమ్మా.
నేను ఓదార్చడానికి ఆ వంకరమూతి దాన్ని పెట్టుకున్నావు, వంకరమూతి దాన్ని పెట్టుకున్నావు. నేను ఓదార్స్తాను, నన్ను పిలిపించుకో అన్నా నీ ప్యాలెస్ కి. పోతూ పోతూ ఆ వీసారెడ్డి గాడు మీడియాకి నువ్వే బాబాయిని లేపేశావని హింట్ ఇచ్చాడు.
వివేకానంద రెడ్డి చనిపోవడం ఏంది, గుండెపోటేంది, అవినాష్ రెడ్డి అక్కడే ఉన్నాడు. ఆ విషయం నాకు తెలుస్తా ఉంది, మీకు తెలుసు.
నీ పార్టీకి డ్యామేజ్ చేసే వాళ్ళని మాత్రం నీ పక్కన పెట్టుకుంటావు. నాలాగా పార్టీకి ఇమేజ్ ఇచ్చే వాళ్ళకి మాత్రం ఒక్క ఇమేజ్ కూడా ఇవ్వవన్నా.
నేను హట్టు బొంగుమూతి పెట్టుకున్నాను.
నేను పార్టీకి పండు లాంటి దాన్ని, పండు లాంటి దాన్ని.
మామిడి పండు మామిడి పండు తీయగున్నది,
కోసుకొని తినేయండి, కోసుకొని తినేయండి.
అది ఒత్తుకొని తింటాంటే మెత్తగున్నది.
అనవసరంగా ఆ వంకరమూతి పిప్పిదాన్ని పక్కన పెట్టుకున్నారు.
రంగయ్య ఎంతసేపు వస్తావు?
అమ్మ జగనన్న అన్న వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా అయిపోయింది.
లేట్ అయితే తొందరరా. పెంటమ్మా పెట్టెత్తిన జాలే కానీ పనికి టైం అవుతుంది, తొందర నాడు.
అయ్యా వచ్చేస్తున్నానయ్యా. ఈరోజేంటి కొత్త ప్లేస్కి తీసుకొచ్చాడు?
వెళ్ళండి తవ్వండి, సాయంత్రం వరకు రోడ్డు మొత్తం తవ్వేయాలి.
ఓకేనా. పెద్ద పెద్ద స్విమ్మింగ్ పూల్ పెట్టేస్తా అన్నా.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే ఇది నేను చూడలే. ఓ నీ అమ్మ పడవ.
ఏమే ఎన్ని బొక్కలు పెట్టావు?
మూడు గుంటలు తవ్వానన్నా, రెండు పెద్ద గుంటలు, ఒకటి చిన్న గుంట.
సరే
అన్నా అన్నా కొంచెం ఆ పేటిఎం.
సరే వేస్తాలే. ఎరా ఎన్ని బొక్కలు?
అన్నా నాలుగు బొక్కలన్నా. ఇది చూడు పెద్ద స్విమ్మింగ్ పూల్ అన్నా.
నువ్వు గ్రేట్ రా.
రోడ్డు కింద పెద్ద పెద్ద బొక్కలు పెట్టినప్పుడు పేమెంట్ కూడా పెద్ద పెద్ద ఇవ్వాలన్నా.
చూసుకుంటా లేరా, ఇంత ఇంత పెద్ద బొక్కలు పెడుతున్నారు, మీకు కాకపోతే ఇంకెవరు చూసుకుంటా?
అలాగేనా, ఇంకా పెట్టేస్తాం. ఈ రోడ్లన్నిటికీ పెద్ద పెద్ద గుంటలు పెట్టేసి ఈ టీడీపీని బ్యాట్ చేసేయాలి.